Hello, hi, welcome to In My Kitchen official. Please subscribe, like, share చేయండి. ఇలాంటి సాల్ట్ ఎక్కడో చూసామనుకుంటున్నారా? మొన్న న్యూస్లో కూడా వచ్చింది కదండి. ఇలాంటిది హైదరాబాద్ రోడ్ల మీద సేల్ చేస్తున్నారు. హిమాలయ సాల్ట్ అని, బ్లాక్ సాల్ట్ అని, పింక్ సాల్ట్ అనేసి నేమ్స్ వచ్చాయి కదా. ఇప్పుడు మన కరీంనగర్లో కూడా రోడ్ల మీద ఇలా సేల్ చేస్తున్నారండి. సర్లే అని కనిపించింది, వెహికల్ తీసుకుని వెళ్తూ ఉంటే కనిపించింది, సర్లే తీసుకుందామని అక్కడికి వెళ్ళి తీసుకుంటూ ఉంటే ఒక 20-25 నెంబర్స్ నాకు ఎలా చేస్తారు మేడం, మీకు ఐడియా ఉందా అని అడిగారు. సర్లే అనేసి ఒక వీడియో చేద్దాం దీని మీద అనేసి చేశానండి. ఇది చాలా హెల్దీ సాల్ట్ అండి. ఇది నేను యూజ్ చేశాను 2-3 కర్రీస్లలో, సలాడ్లో అట్లా చేశానండి. మన వీడియోస్లో ఇంకా ముందు ముందు పెడతా ఉంటాను. ఇలా ఈ సాల్ట్ ఏంటంటే మనకి ఎక్కువ నార్మల్ సాల్ట్ కానీ ఇది ఎక్కువ సాల్ట్ అనిపించలేదండి. అది ఒక 1 స్పూన్ వేసుకుంటే ఇది 1.5 స్పూన్ వేస్తేనే అందులో సాల్ట్ కర్రీ సరిపోతుంది అనిపించింది. ఇది మాత్రం కంపల్సరీ ఏంటంటే మనకి హెల్త్కి, రక్తపోటు ఉన్న వాళ్ళకి కానీ, డయాబెటీస్ వాళ్ళకి కానీ, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసి షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, హై బీపీ ఉన్న వాళ్ళకైతే మస్ట్ అండి. ఇది కంపల్సరీ యూజ్ చేసుకోవాలండి, యూజ్ చేయాలి, చాలా బాగుంటుంది. కానీ బయట కన్నా ఇప్పుడు మనకు రోడ్డు మీద దొరికే వాళ్ళ దగ్గర 60 చెప్పారు, 50 కేజీ లాగా ఇచ్చారండి. బయట వచ్చేసి మనకు సూపర్ మార్కెట్లో 100, 150 లాగా ఉందండి. నార్మల్గా పర్చేస్ చేసి చూశాను నేను ఒకసారి, ఇంతకుముందు కూడా ఒకసారి వాడాను. కాకపోతే ఇది చాలా హెల్దీ. సర్లే అనేసి ఇంటికి తీసుకొచ్చి దీన్ని సరే చిన్న జ్యూస్ చేసేసుకొని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను ఈ విధంగా జ్యూస్కి రెడీ చేశానండి. సాల్ట్ మాత్రం చాలా బాగుంది, కలర్ఫుల్ ఉంది, ఇట్లా షైన్, డైమండ్ షైన్ లాగా వస్తుంది, పింక్ షేడ్ ఉందండి, చాలా బాగుంది. హెల్తీకి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా వాడండి కంపల్సరీ. నేను ఇప్పుడు వచ్చేసేసి దీనికి మిక్సీ తీసుకున్నానండి. ఏంటంటే ఇది మింట్ జ్యూస్ చేసుకుందామని చెప్పేసి సరే అని ఒక టేబుల్ స్పూన్ మింట్ ఆకులు, అదే అండి పుదీనా ఆకులు వేసాను. ఒక స్పూను షుగర్ వేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి అదే క్వాలిటీతో మనకు నిమ్మకాయ రసం వేసేసుకొని కొంచెం సాల్ట్, ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. గ్రైండ్ చేసేసుకున్న జ్యూస్ స్మూతీ లాగా చేసేసుకొని ఇప్పుడు తీసుకున్నానండి. కానీ ఇందులో వేసేసుకొని మనం ఈ జ్యూస్ రెడీ చేసుకున్న తర్వాత దాన్ని టేస్ట్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుందండి. అసలు సాల్ట్ అనిపించట్లేదు, అసలు సాల్ట్ నార్మల్గా ఉంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ సాల్ట్ తీసుకొచ్చుకొని వాడండి. డయాబెటీస్ పేషెంట్స్ కానీ, మళ్ళీ నెక్స్ట్ కంపల్సరీ హై బీపీ వాళ్ళు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ యూజ్ చేయండి, చాలా బాగుంది. నేను 2-3 కర్రీస్ కూడా చేశాను, ముందు ముందు వీడియోలో కూడా పెడతాను మీకు, కంపల్సరీ చూడండి ప్లీజ్. ఇలా చేసుకొని కూడా ఈ మింట్ జ్యూస్ మీరు కూడా చేసుకొని ఇలా తాగండి, హెల్తీ కూడా చాలా మంచిది, కూల్గా ఉంటుంది. వేడి చేసినా సరే మనకు పుదీనా ఆకులు చల్లబరుస్తాయి బాడీలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.